ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 12/10/2025 దీపావళి కానుకగా డిఏలపై డబుల్ బొనాంజా, ఇక నుంచి 53% నుంచి 55%కి పెంపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. దాదాపు కేంద్ర ప్రభుత్వాలలో ఉద్యోగాలు చేసేవారి సంఖ్య కోట్లకు పైనే ఉంది. అయితే దీపావళి వచ్చిందంటే చాలు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏల పెంపు, బొనాంజాలు, బోనస్లు ప్రకటించడం అనేది కేంద్ర ప్రభుత్వం ఆనవాయితీగా చేస్తుంది. అయితే ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో డిఏలను, dearness అలవెన్స్లను 53% నుంచి 55%కి పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది ఈ దీపావళి కానుకగా 2% డిఏల పెంపు అనేది ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు అందించే దిశగా వెళ్తుందని చెప్పుకోవచ్చు. 2026 జనవరి నుంచి 8th pay commission అమల్లోకి రావడం ద్వారా దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగాలు డబల్ రేట్లు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను సాధించడంలో ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఉద్యోగులు కూడా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించి దేశ ఆర్థిక వ్యవస్థకు నాంది పలకాలని కోరుకుంటున్నారు.